అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ ఎంతో కమ్మగా ఉండే పుదీనా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీని గురించి కప్పు పుదీనా తీసుకున్నానండి, 2 టమాటాలు, ఒక 12 వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలుచుకొని పెట్టుకున్నాను. అలాగే 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. అందులో ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, పచ్చిమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా వేగనివ్వాలి. ముందు వేగాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఇప్పుడు 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. చూడండి, ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, పుదీనా కూడా వేగింది కదా, దీన్ని కూడా గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని టమాటా ముక్కలు వేసుకొని మగ్గ పెట్టుకుందాం. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు వేరే పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి, తాలింపు గింజలు వేసుకుందాం. చూడండి, తాలింపు వేగింది కదా, ఇప్పుడు ఇందులో వేసుకుందాం. అవసరం లేదు. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలోకి కలుపుకుంటే కమ్మగా ఉంటుందండి, ముద్ద ముద్దకి కూడా. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకుని తినచ్చు. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే పుదీనా టమాటా పచ్చడి రెడీ అయిందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.